నన్ను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. నన్ను ఇక్కడ ఉన్నప్పుడు చిన్నప్పుడు నాతో పాటు ఉంటే బాగుంటుంది అని అతన్ని ఎక్కడికి వెళ్ళినా కానీ నన్ను క్షేమంగా తీసుకొని జాగ్రత్తగా మొత్తం ఊరంతా చూసుకొని మనతో పాటు తినిపించుకొని ఎప్పుడు వెంట పెట్టుకొని తిరిగేవాడు. నేను కూడా అలా ఇష్టంగా వెనకాలనే తిరిగేవాడిని. అలాగే చిన్న ఉన్నప్పుడు కాకుండా పెళ్ళైనా కూడా నన్ను నంద్యాల తీసుకొని వెళ్ళి అక్కడ ఎంతో క్షేమంగా నన్ను చదివించుకుంటూ చాలా జాగ్రత్తగా క్షేమంగా చూసుకుంటూ నాకు ఆరోగ్యం బాగాలేనప్పుడు నన్ను హాస్పిటల్లో ఉంచి చాలా బాధపడేవాడు. ఆ విధంగా నన్ను ఎప్పటికప్పుడు ధైర్యపరుస్తూ ఈ విధంగా ఉండాలి, ఈ విధంగా మాట్లాడాలి, ఈ విధంగా మెలగాలి, పెద్దలతో ఎక్కువ వాదించకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి అనే ఎన్నో మెలకువలు నాకు ఎన్నో నేర్పాడు. అందుకు మా మామ అంటే నాకు చాలా ఇష్టం. చాలా ఎక్కువగా మా మామని నేను అనుసరించేవాడిని. అప్పుడప్పుడు ఇక్కడ ఉన్నప్పుడు నేను కొంచెం పెద్దయ్యాక 7th class ఆ టైంలో నేను చిన్న చిన్న మిస్టేక్ చేసిన వాటిని సరిదిద్ది నాకు ఎంతో జాగ్రత్తలు చెప్పేవాడు. అదేవిధంగా నాకు అప్పుడప్పుడు నేను మామ అలాగే చిన్న మామ మీటింగ్స్కి వెళ్తున్నప్పుడు నైట్ పూట రైల్వే స్టేషన్కి తీసుకెళ్ళి అలా మామను ట్రైన్ ఎక్కించి వచ్చేటప్పుడు నాకు ఎంతో జాగ్రత్తగా, మన పిల్లలందరూ బండి నేర్చుకున్నారు, నువ్వు బండి నేర్చుకోకపోతే ఎలా అని నాకు బండి పట్టించి బ్రిడ్జి పై నుంచి ఇంటికి వచ్చే వరకు చాలా జాగ్రత్తగా నేర్పించేవాడు. అలా విధంగా మా మామ నాకు ఎంతో క్షేమంగా నన్ను ఎప్పటికప్పుడు మెంటరింగ్ చేస్తూ చాలా జాగ్రత్తగా ప్రేమగా చూసుకునేవాడు. అలా మా మామ ఒకరోజు 2019లో 2023లో నేను వెళ్ళొస్తాను అని చెప్పి నాగపూర్ వెళ్ళాడు. నేను అప్పుడు మామ నేను తిరుపతి వెళ్తున్నాను, రా నాన్న ఒంగోలు దాకా నాతో రావచ్చు కదా, అక్కడి నుంచి వెళ్ళొచ్చు కదా అంటే నేను నాకు ఇక్కడ ట్రైన్ మిస్ అవుతుందేమో అని ఇక్కడి నుంచి వెళ్ళిపోయాను. మా మామ చాలా బాధపడ్డాడు, నేను ఒంగోలు నుంచి వెళ్ళలేదు అని చాలాసార్లు అడిగాడు. రా నాన్న అక్కడి నుంచి వెళ్దాం, అక్కడి నుంచి వెళ్దాం, అక్కడి నుంచి వెళ్తూలే రా అని చెప్పి చాలాసార్లు అడిగాడు. కానీ నేను అదే చివరిసారిగా మా మామ చూస్తాను అని అనుకోలేదు. నేను అప్పటికి చాలా ట్రై చేశాను కానీ కుదరలేదు. అదే మళ్ళా మా మామకు బాగాలేదు అని తెలిసినప్పుడు నేను అక్కడికి వెళ్ళాను నాగపూర్కి మామతో పాటు. కానీ అక్కడ హాస్పిటల్లో ఉన్న సిబ్బంది వారు అస్సలు వారం రోజులు అక్కడ ఉన్నా కానీ ఒక్క రోజైనా కానీ చూపిస్తారేమో అని ఆశపడ్డాను, కానీ చూపించలేకపోయారు. కానీ మా మామ చివరిసారిగా చూసుకున్నాను.
అవకాశం కూడా నాకు దొరకలేదు. ఈ విధంగా దేవుడు మనల్ని విడిచిన వెళ్ళిన మనిషి గురించి ఏమని చెప్పారో కొన్ని మాటల్లో చూద్దాం. కీర్తనలు 34వ అధ్యాయం 18వ వచనం నుంచి చూద్దాం.
34:18. కీర్తనలు చదువుకోవాలి. కీర్తనలు
విరిగిన హృదయము గల వారికి యెహోవా ఆసన్నుడు, నలిగిన మనసు గల వారిని ఆయన రక్షించును.
యెహోవా ఆసన్నుడై నలిగిన మనసు వారికి ఆయన రక్షించును.
హృదయం విరిగిన వారిని యెహోవా ఎప్పుడు సమీపముగా ఉంటాడు. మేము ఆ విధంగా మా మామ హెల్త్ బాగాలేదు, ఎన్నో కాలం నుంచి మాకు చెప్పకుండా అలాగే సీక్రెట్గా ఉండేవాడు. ఏమైందో ఆ చిన్న చిన్న మందులు ఆయనే సొంతంగా తీసుకొని ఆయనే సొంతంగా ట్రీట్మెంట్ చేసుకుంటా చాలా సీక్రెట్గా ఉండేవాడు. మాకు చెప్పింటే బాగుండేది, కానీ మాకు ఎప్పటికీ చెప్పకుండా ఆయన ఉన్నంతకాలం సీక్రెట్గానే ఉన్నారు. కానీ మేము చివరిగా అంత సీరియస్ అవుతుంది అనుకోలేదు. కానీ దేవుడు మా హృదయాలను ఎంతో పదిలంగా ఉంచి ఆయన మాకు ఎప్పటికీ సమీపంగా ఉంటాడు. మేము ఎంత బాధలో ఉన్నా ఆయన మమ్మల్ని ఎప్పటికప్పుడు కన్నీళ్ళు తుడుస్తూనే ఉంటాడు అని మేము ఎంతో ఆశగా ఉన్నాం. దేవుడు మనల్ని ఆదరించేవాడు, మన బాధలను ఆయన ఎరిగినవాడు, గమనించినవాడు. అదేవిధంగా మరొక అధ్యయనం చూద్దాం. ఆయన మన కన్నీళ్లను తుడిచేవాడు. ప్రకటన 21:4 చూద్దాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయం 4వ వచనంలో చూద్దాం. ఆయన వారి కన్నులు ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును.
ప్రతి బాష్పము తుడిచివేయును. మరణం ఇక ఉండదు, దుఃఖమని ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు.
మరణము ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనైనను ఇక ఉండదు. మొదటి సంగతులు గతించిపోయినని సింహాసనములో నుండి వచ్చిన గొప్ప స్వరము చెప్పుట వింటిని.
సింహములో వచ్చు గొప్ప స్వరమును
మొదటగా ఆయన వారి కన్నులు ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. మేము మా మామకు బాగాలేదు అని తెలిసిన కాడి నుంచి మా కుటుంబ సభ్యులు మొత్తం ఎంతో శోధనతో, రోదనతో, అదే విధిగా ఆహార పానీయాలు మానేసి మేము చాలా బాధపడుతూ నిత్యం అలాగే ఉండేవాళ్ళం. అసలు మేము ఆ ఉన్న వారం రోజులు చాలా భయంతోనూ ఏం జరుగుతుందో ఏ విధంగా ఉంటుందో అని ఎంతో భయంతోనూ దేవునికి ప్రార్థిస్తూ దేవుని పాదాలు పట్టుకుంటూ ఉన్నాం. అయినప్పటికీ దేవుడు తన చిత్త ప్రకారం ఏం జరగనన్నాడో దాన్ని నెరవేర్చి ఆయన మా కన్నీటిని ఆయన లేకున్నా నేను మీకున్నాను, మీ కుటుంబాన్ని నేను ఆదరిస్తాను అని దేవుడు మా కుటుంబానికి తోడైండి మా దుఃఖంలోనూ మా ఏడుపులోను మా బాధలోను అన్నిటినీ మాకు దేవుడు తోడైండి మా యొక్క ప్రతి ఒక్క శ్రమను ఆయన గమనిస్తూ మిమ్మల్ని నేను ఎప్పుడూ ఆదరిస్తూ ఉంటాను, నన్ను నమ్ముకొనుడి అని ఆయన చెప్పిన మాటలో మేము ఆయన్ను జ్ఞాపకం చేసుకుంటూ దేవుని ప్రార్థించుకుంటూ ఉన్నాం. అదేవిధంగా చివరిగా ఆయన మనతో ఉన్న జ్ఞాపకాలను మనం గమనించుకోవాలి, జ్ఞాపకాలు తెచ్చుకోవాలి. మామకు 49 సంవత్సరాలు, నేను చిన్నప్పటి నుంచి నాకు 25 సంవత్సరాలు, 25 సంవత్సరాల నుంచి నేను పుట్టినప్పటి నుంచి నాకు ఆల్మోస్ట్ 23 ఇయర్స్ వచ్చే వరకు మామ నాతోనే ఉన్నాడు. నేను మామతోనే ఉండేవాడిని. అదేవిధంగా మా పెద్ద మామ కానీ, మా చిన్న మామ కానీ, మా లాస్ట్ మామ కానీ నన్ను ఎప్పుడూ ప్రేమగా చూసుకొని అన్నం తినిపించేవాళ్ళు. చాలా జాగ్రత్తగా వారు వెంట తిప్పుకొని ఏమేమి కొత్త కొత్త విషయాలు నేర్పించేవారు. కానీ మా పెద్ద మామ లేని లోటును మాత్రం తీర్చలేకపోతున్నారు. ఆయన లేని లోటును మేము భరించలేము. అయినా దేవుడు మనల్ని ఆదరించేవాడు కనుక ఆయన మన మధ్యనే ఉంటాడు, మనకి ఎప్పుడూ ఆదరణ కలిగిస్తూ ఉంటాడని నేను విశ్వసిస్తూ ఈ యొక్క కొద్ది చిన్న మాటలు, దేవుడి మాటలు మన వినికిడిలో దీవించును గాక. అందరికీ వందనములు.
వందనములు.